Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నిన్న మొన్న ఒక ఆర్టికల్ చదివానండి. ఏ లెవెన్గా Allu Arjun, సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనపై ఛార్జ్షీటు, యాజమాన్యం నిర్లక్ష్యం, allu Arjun రాకతోనే ఘటన, ఏ వన్ ఏ టూగా థియేటర్ యాజమాన్యం నిర్వాహకులు, మరణం సంభవించే అవకాశం ఉందని తెలిసి కూడా వెళ్లారు, I P C three nought four part two కింద అభియోగాలు అని కొనసాగుతున్న కక్ష సాధింపు ఇంకొక పెద్ద హెడ్డింగ్ పెట్టి పుష్ప టూ తొక్కిసలాట కేసులో ఏ లెవెన్గా allu Arjun ఏ లెవెన్గా చేర్చుతూ ఛార్జ్షీట్ దాఖలు చేసిన నేపథ్యంలో అని చెప్పి మొదలుపెట్టి రెండు వేల పద్నాలుగు నుంచి మొదలుపెట్టి అక్కడి నుంచి ఇక్కడ దాకా చరిత్ర చెప్పుకుంటూ వచ్చారు. ఎక్కడ రాశారు ఏంటి అనేది ఇక నేను చెప్పక్కర్లేదు కొత్తగా మీకు. దీ దీనికి సంబంధించి వీళ్ళు ఏ ఏ ఏ విధంగా వీరు రాశారు అని అనుకోవాలో నాకు తెలియట్లేదు. అయితే allu Arjun గారిని ఏ లెవెన్గా పెట్టినటువంటి మాట వాస్తవమే. అయితే ఇక్కడ ఈ లెవెన్ అనేటువంటి దగ్గర మాత్రమే, పదకొండు అనే దగ్గర మాత్రమే కక్ష సాధింపు అనేది బాగా కనిపిస్తోందని చెప్పి ఒక వ్యంగ్యం అనేది వినిపిస్తోంది. పాపం ఆయనేమో అంటే ఇది ఒక సీనియర్ అడ్వకేట్ గారి సోషల్ మీడియాలో చిన్న కామెంట్ కూడా ఉంది. తెలంగాణ పోలీసులారా, ఇది ఏమాత్రం కూడా పద్ధతి కాదు, ఏమాత్రం సమంజసంగా లేదు. ఏదో పాపం స్నేహం కోసం వైసీపీ వారికి మద్దతు ఇస్తే అలా ఇచ్చినంత మాత్రాన అక్కడ ఇచ్చినటువంటి రిజల్ట్నే మీరు సెక్షన్లోకి తీసుకొచ్చి ఏకంగా అందులో పదకొండు అని పెట్టడం అనేది, ఇద్దరికి కొరిలేట్ చేయడం అనేది మాత్రం ఎంతవరకు సమంజసం? పొరపాటున వైసీపీని సమర్థించినటువంటి వ్యక్తికి అక్కడ కూడా పదకొండే ఇస్తారా? ఇంత సింబాలిజమా? లేదంటే ఏడిపించడానికి తెలంగాణ పోలీసులు కూడా చేస్తున్నారా? పదో పన్నెండో ఇచ్చుకోవచ్చు కదా, లేదంటే ఏ వన్ ఏ వన్ కూడా అభ్యంతరకరమే అనుకోండి, మీ సాడిజం కాకపోతే. అందుకే పదకొండు నెంబర్ ఇవ్వడం కక్ష సాధింపు అంటూ కథనాలు రాస్తున్నారు. మరి తెలంగాణ పోలీసులు మాకు పదకొండు సంఖ్యకు ఉన్న సంబంధం అర్థం చేసుకోకుండా పదకొండవ ముద్దాయిగా పదకొండు వచ్చిన వారిని సమర్థించిన పాపానికి ఇది రాయడం ఘోరం, కక్ష సాధింపు. ఇది వారు సోషల్ మీడియా నుంచి తీసుకున్నది. ముఖ్యంగా రెండు వేల పదిహేను జూలై పద్నాలుగులో పుష్కరాల్లో జరిగినటువంటి దాన్ని తీసుకొచ్చి ఏ పదకొండు ఇక్కడ allu Arjun మీద ఎందుకు పెడతారు? అలాగే ఇరవై మూడు మంది మీద ఛార్జ్షీట్ పోలీసులు దాఖలు చేశారు, సంధ్యా థియేటర్ యాజమాన్య నిర్లక్ష్యంతో ఘటన అని తేలిన వదలనటువంటి వైనం. వదలనటువంటిది ఏంటి? ఇప్పుడు అందులో ఉన్నారు, రేపు పొద్దున్న ఛార్జ్షీట్ ఫైల్ చేసిన తర్వాత కోర్టు వారు పిలిచి ఏమయ్యా దీంట్లో మీకు ఉన్నటువంటి సంబంధం ఏంటి ఇది అని అడుగుతారు. మరి దాంట్లో ఉన్నటువంటి దానికి పెట్టి రేపు కోర్టు వారు అనుమతితోటి తొలగించిన తొలగించవచ్చు. ఆ మాత్రం దానికి కక్ష సాధింపు ఏదో రేవంత్ రెడ్డి వచ్చి మొత్తానికి కక్ష సాధించేస్తున్నాడంటే ఆ తర్వాత జరిగినటువంటి విషయాలు, మాట్లాడినటువంటి మాటలు, అలాగే రేవంత్ రెడ్డి గారికి అల్లు అర్జున్కి ఇద్దరికి మధ్యలో ఈ మధ్యలో కుదిరినటువంటి సన్నిహితత్వం, వీటన్నిటిని చూసిన తర్వాత కూడా ఇంకా ఇలాంటి రాతలు రాయించుకోవడం అంటే ఏమో ఇంకా దాన్ని ఏమనాలి అనేది కూడా చెప్పలేనటువంటి పరిస్థితి. సో ఏం అనడానికి కూడా ప్రస్తుతానికి అవకాశం లేనటువంటిది. ఇక మీరే చెప్పండి రెండింటికి ఉన్నటువంటి సంబంధం. తేడా అయితే డెఫినెట్గా ఉంది ఏ లెవెన్కీను ఆ లెవెన్కీను. మరి ఆ తేడా ఏంటనేది మీరే చెప్పాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.